అయితే దేవుడికి ఏం తెలుసండి పిల్లల్ని పెంచడం గురించి, వాళ్ళని పోషించడం గురించి అని దేవుని పక్కన పెట్టేశారు. వాళ్ళని పెంచుతుంది, పోషిస్తుంది, మొత్తం మేమే మేమే గొప్ప వాళ్ళం అని చెప్పి మొదటి ప్లేసు, రెండో ప్లేసు తల్లిదండ్రులకు ఇచ్చారు. వాస్తవానికి మనం ఆలోచిస్తే తల్లి మోసింది నవమాసాలు మాత్రమే. దేవుడు ప్రతి బిడ్డను కూడా మోస్తున్నాడా అని మనం ఆలోచిస్తే ప్రతి బిడ్డను కూడా దేవుడు మోస్తాడు. ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు, నవమాసాలు కాదు, కోట్ల సంవత్సరాలు మోసాడు ఒకనొక రోజు. మొదటి గర్భవతి అయింది తల్లి అని మనం గొప్పగా చెప్పుకుంటున్నాం కదా, స్త్రీ జాతి చాలా గొప్పదని, గొప్పదే. తొమ్మిది మాసాలు మోసినందుకే ఎంత గొప్పది స్త్రీ అని మనం అందరం అనుకుంటున్నప్పుడు ముందుగా గర్భంలో కోట్ల సంవత్సరాలు మనల్ని అందరూ మోసింది ఎవరో తెలుసా? అయ్యా యోబు, ఈ భూమి పుట్టక ముందు, ఈ పర్వతాలు పుట్టక ముందు, ఇవేమి సృష్టింపబడక ముందు నువ్వు ఎక్కడున్నావు నీకు తెలుసా అంటే, నాకేం తెలుసు అయ్యా, అప్పుడు నేను ఎక్కడ ఉన్నానని యోబు అనుకుంటాడు. ఇదంతా నీకు తెలుసు, అప్పటికే నువ్వు బహువృద్ధుడు అంటాడు. బహువృద్ధుడు అంటే బహువృద్ధుడుగా ఉన్నప్పుడు కూడా పరలోకంలో మనం అందరం కూడా దేవుని లోపల ఉన్న వాళ్ళం. కీర్తన గ్రంథం తొంభై అధ్యాయం మొదటి వచనం, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలం నీవే, నీవే, నీవే.